ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానవస్త్రాభూషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం సమ్రాజం చ విరాజం చ పుష్యేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖే తజామాసగోసృజామసి మానోహికం శ్రీచాతవేదో కామస్వం పురుషం జగదు అభిప్రదగ్నాగహిష్యామ పరిపాతయ. అందరూ నమస్కారం చేసుకోండి. జయ బలో లక్ష్మీనారాయణ భగవానికి. అక్షత సంసర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. నిజం సంసర్వతత్వాత్మనే సర్వోపచారాన్ సమర్పయామి. అందరూ నమస్కారం చేసుకోండి మంగళసూత్రాలకి. జయ బలో లక్ష్మీనారాయణ భగవానికి. ఏమైంది? ఎవరు గొంతు వినపడలే? గట్టిగా చెప్పండి మళ్ళీ ఒకసారి. జయ బలో లక్ష్మీనారాయణ భగవానికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నీ దగ్గర లేదు. చప్పట్లు అంటాం వాటిని, కరతాళ ధ్వనులు. కరతాళ ధ్వనులు అంటాం దాన్ని, చప్పట్లు. మంగళ వాయిద్యాలు లేకపోయినా అవే మంగళ వాయిద్యాలు. ఏమైంది? ఏదైతే మనకు సన్నాయి ఉంటాయి బా. ఓం ఓం మాంగళ్యబంధనానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాతి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. జయ బలో లక్ష్మీనారాయణ భగవానికి.
Uncle, red white.
వెనక కూర్చున్న వాళ్ళు ఎవరైనా కొబ్బరికాయలు కొట్టేదంటే కొట్టండి అమ్మా. అక్కడ ద్వయస్తంభం దగ్గర కొట్టండి.